ఇందిరమ్మ రాజ్యం ప్రజా ప్రభుత్వం యావత్ రాష్ట్ర మంత్రి మండలి మొత్తం ఒకటే విధానపరమైన నిర్ణయం చేసింది. ఈ రాష్ట్రంలో సగం పైన జనాభా మహిళలు ఉన్నారు. వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునేటట్టు చేస్తేనే మనం న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతాం. వాళ్ళందరికీ కూడా వడ్డీ లేని రుణాల్ని పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు చేయడానికి 20,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం టార్గెట్ గా పెట్టుకొని చేయాలని చెప్పి ఇదే వేదిక నుంచి ముఖ్యమంత్రి ఆనాడు స్లోగన్ ఇస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ నవ్వారు. సంవత్సరానికి 20,000 కోట్లట వడ్డీ లేని రుణాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తదట, ఇది సాధ్యమా అని ముఖ్యంగా టిఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లు పంది కొక్కులాగా రాష్ట్ర ఖజానా బొక్కినటువంటి వాళ్ళు నవ్వుతూ మాట్లాడారు. ఆ నవ్వినటువంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పేటట్టుగా 20,000 కోట్లు కాదు, 21,000 కోట్లు ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకి వడ్డీ లేని రుణాల్ని దాటించి ఈ రోజు రికార్డు చేసినటువంటి వాస్తవ విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా.